ప్రతి పాఠశాలలో బాలికల కోసం ప్రత్యేక మౌలిక సదుపాయాలు కల్పించాలంటూ దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు హర్షణీయమని పలువురు వ్యక్తులు పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో the girl child foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఐఆర్ఎస్ అధికారిణి జేసితా దినకరణి, టీజేఎఫ్ రోహిణి నాయుడు, విద్యావేత్త అంజలి రాజ్ దాస్లు మాట్లాడారు. 2001వ సంవత్సరంలో ఋతుక్రమం సమయంలో బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు, టాయిలెట్ సమస్యలపై కోర్టును ఆశ్రయించగా ఇటీవల ప్రభుత్వ, ప్రైవేట్ అని తేడా లేకుండా ప్రతి పాఠశాలలో బాలికల కోసం ప్రత్యేక మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు శానిటరీ ప్యాడ్స్ ను అందించాలంటూ తీర్పు వెళ్లడం సంతోషకరమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే తీర్పును అమలు చేస్తూ ప్రతి పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని కోరారు.
ఉంటే కూడా మైండ్ క్లీన్ ఉన్నట్టా లేదా? అండ్ ఎవరికైనా ఎడ్యుకేషన్ చేసే అవసరమా? బాత్రూమ్స్లో చెప్తారు, "ప్లీజ్ త్రో the pad." అది బయట ఎక్కడ బోర్డు పైన ఉంటుందా? ఇప్పుడు మన ఇండియాలో పీరియడ్స్ అడ్వర్టైజ్మెంట్ ఎలా చూపిస్తారు? బ్లూగా చూపిస్తుంది ఒక టైంలో. ఇప్పుడు రెడ్ని రెడ్గానే చూపిస్తుంది. Anything that comes out of our body will be the colour of blood, doesn't mean it is blood, right? So this is the kind of mindset we should have, that anything you want your child to talk to you as a parent, ఒక పేరెంట్గా మనం ఏం మాట్లాడుతున్నాం మన పిల్లలతో? ఒక
For its landmark judgment. Supreme Court ఇచ్చిన ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ గురించి చాలా సంతోషంగా ఉంది. The girl foundation నుంచి నేను మనవి చేసుకుంది ఏంటంటే, మన తెలంగాణ గవర్నమెంట్ స్కూల్స్ ఒక 26,000 స్కూల్స్ ఉన్నాయండి. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ చాలా దీనమైన పరిస్థితుల్లో, దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నాయి. వాళ్ళకి వాటర్ ఫెసిలిటీస్ కానీ వాష్రూమ్స్ కానీ సరిగ్గా లేవు. అండ్ శానిటరీ ప్యాడ్స్ అనేది బయోడిగ్రేడబుల్ శానిటరీ ప్యాడ్స్ గవర్నమెంట్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాళ్ళకి సప్లై చేయాలి, డొనేట్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే బాలికలు ఎప్పుడైతే వాళ్ళకి ఆ హెల్త్, వాళ్ళ ఫుడ్ మనం చూసుకోగలిగితే వాళ్ళ వాళ్ళు ప్రాస్పర్ అవుతారు, బాగా చదువుకోగలుగుతారు. సో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణని నేను కోరుకునేది ఒక్కటే, ఆడపిల్లలకి కావాల్సిన సదుపాయాలు ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలి. అది మన రెస్పాన్సిబిలిటీ. అండ్ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా మనము ఎంత వీలైతే అంత తొందరగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో అవేర్నెస్ సెషన్స్తో పాటు proper washrooms and water facilities provide చేయాలని గవర్నమెంట్ని మనం చేసుకుంటాం. Thank you.
TGF కార్యక్రమాలు ఏంటి?
The girl foundation ఏంటంటే మెన్స్ట్రల్ హెల్త్ మీద ఎక్కువ ఫోకస్డ్గా ఉంది. ఎందుకంటే ఇది ఒక స్టిగ్మా టాపిక్ అయిపోయింది. ప్రతి మేము స్కూల్స్కి వెళ్ళినప్పుడు అవేర్నెస్ సెషన్స్కి ఆ పిల్లలు ఆ టాపిక్ గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. సో మేము చాలా ప్రయత్నించి గైనకాలజిస్ట్ హెల్ప్ తీసుకొని వాళ్ళకి మాట్లాడి సెషన్స్ తీసుకొని వాళ్ళకి free sanitary pads, biodegradable sanitary pads వాళ్ళు 6th class నుంచి 10th class అయిపోయే వరకు కూడా మేము వాళ్ళకి ఆ సదుపాయం ఇస్తున్నాము. అట్ the same time అది ప్యాడ్స్ బర్న్ చేయడానికి ఇన్సినరేటర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. సో that ఆ ప్యాడ్స్ బర్న్ అయ్యి యాష్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. మన ఎన్వైరన్మెంట్ కూడా అది చాలా మంచిది. సో పిల్లలకి కూడా అలాంటి అవేర్నెస్ సెషన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇష్టం వచ్చినట్టు ప్యాడ్స్ ఎక్కడంటే అక్కడ పడేయటము అలాంటివి కాకుండా వాళ్ళ హెల్త్ ఒకటి, వాళ్ళ హైజీన్ ఒకటి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఈ కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటాం.
అంటే ఈ దీనికోసం సదస్సులు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు, వర్క్ షాప్స్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? అంటే గవర్నమెంట్ స్కూల్స్ లో ఎక్కువగా
వర్క్ షాప్స్ అనేవి రెగ్యులర్ గా కండక్ట్ చేస్తూ ఉంటాం మేము. It's not like ఎప్పుడో ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసి రావడం కాకుండా వాళ్ళ దగ్గర నుంచి రెగ్యులర్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటూ ఉంటాము. We give them the sheets, we take their videos, how they are feeling before sanitary pads ఇచ్చే ముందు, తర్వాత ఎలా ఉంది వాళ్ళ situation, how they are feeling. They feel really good and happy about it. And I want to continue this journey with the help of stakeholders, government authorities, everybody coming together, and then we can make our city and our state a wonderful state.
అంటే పీరియడ్స్ అంటేనే ఎంబారెస్ గా ఫీల్ అవుతా ఉంటారు, వాళ్ళకి ఎలా ఎడ్యుకేట్ చేస్తున్నారు పిల్లలకి?
పీరియడ్స్ అనేది ఎంబారసింగ్ గా ఫీల్ అవుతూ ఉంటే అసలు మెన్స్ట్రేషన్ స్టార్ట్ అయినప్పుడు, ప్యూబర్టీ వచ్చినప్పుడు అసలు సెలబ్రేట్ చేసుకోకూడదు కదా. ఇది ఇంత స్టిగ్మా ఉన్నప్పుడు సెలబ్రేషన్ అంత ఖర్చు పెడుతున్నారే, మరి ఇది ఎందుకు దాన్ని సీక్రెట్ గా పెడుతున్నారు అనేది నా ప్రశ్న. So I think it has to be justified. When you're celebrating, it means you're celebrating womanhood. ఆ అమ్మాయిని మీరు ఒక స్త్రీ లాగా అది అవుతుంది, ట్రాన్స్ఫార్మ్ అవుతుందని చెప్తున్నారు తనకి. అలాంటిది ఒక ప్యాడ్ తీసుకోవడానికి తను సిగ్గుపడడానికి, పీరియడ్స్ గురించి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితిలో మనం ఉండకూడదు. మన స్టేట్ అనేది ముందుకు వెళ్ళాలి. ఇట్లాంటి మంచి పనులు చేస్తూ ముందుకు వెళ్తుంటే మన స్టేట్ అనేది ఒక మంచి పొజిషన్ లో ఉంటుంది అని నా మనవి.
Okay madam.